అసలు నేను ఏం తప్పు చేశాను? రాహుల్ కుట్ర చేశాడు కదా, రాహుల్ చేసిన కుట్రకు నేనెందుకు మాటలు పడాలి అని చెప్పి ఇంకా రుద్రానికి రాహుల్కి వార్నింగ్ ఇవ్వడం కోసం వాళ్ళ గది దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలైతే వింటుంది కావ్య. ఇప్పుడు నేను వీళ్ళు ఇదలా చేస్తున్నారు అని చెప్పినా ఇంట్లో వాళ్ళు నన్నే బ్లేమ్ చేస్తారు, ముఖ్యంగా నా భర్త, ఎందుకంటే నేనే తప్పు చేశానని, అందుకని సైలెంట్గా ఉందాం, అసలు ఏం చేస్తారో చూద్దాం అని చెప్పి కావ్య అయితే అనుకుంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా అపర్ణ మాత్రమే ఇంటి దగ్గర ఉంటుంది. అపర్ణ ఇటు కావ్య ఇద్దరు మాత్రమే ఉంటారు. ఇంకా రాహుల్ ఏ మమ్మీ వెళ్దామనగానే నువ్వు వెళ్ళు, నువ్వు నేను ఇక్కడే ఉంటే అనుమానం కలుగుతుంది, నువ్వు వెళ్ళు, నేను వెనకాల వస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా రుద్రాణి ఆగుతుంది. రుద్రాణి ఆగేసరికి ఆ ట్యాబ్లెట్లు అందులో పెట్టడానికి నానా తంటాలు పడి మొత్తానికైతే అపర్ణ వాష్రూమ్లోకి వెళ్ళిన సమయంలో ఆ ట్యాబ్లెట్లు అట్ట తీసుకొచ్చి అందులో పెట్టేస్తుంది. ఇంకా అందులో పెట్టేసిన తర్వాత ఎవరు కూడా అదంతా కూడా కావ్య గమనిస్తుంది. ఓహో ట్యాబ్లెట్లు అట్ట పెట్టారనమాట, సరే అని కావ్య వెళ్తుంది. కావ్య వెళ్ళి అత్తయ్య గారు ట్యాబ్లెట్లు ఇవ్వమంటారా అని చెప్పాను కానీ నేను వేసుకుంటానులే కావ్య అని చెప్పనేసరికి పర్వాలేదు అత్తయ్య గారు నేనే ఇస్తాను అని చెప్పి కావ్య అయితే ట్యాబ్లెట్లన్నీ ఇస్తుంది. పక్క నుంచి రుద్రాణి చూస్తూనే ఉంటుంది. ట్యాబ్లెట్లు అంతే కూడా కావ్య ఇచ్చిన తర్వాత ఆ ట్యాబ్లెట్ ఇవ్వడం మానేస్తుంది కావ్య. అదేంటి కావ్య కావాలని ఇవ్వడం మానేస్తుందా ఏంటి అని చెప్పి అనుకుంటుండగానే, ఏంటత్తయ్య ఇందులో ఎక్స్ట్రా ఫుల్గా ఉంది, ఈ ట్యాబ్లెట్లు ఇప్పుడు వరకు మీరు వేసుకోలేదా ఏంటి అని చెప్పాను. కానీ ఎక్స్ట్రాగా ఉందా? ఎక్స్ట్రా ఏమీ లేవు కావ్య, అన్నీ కూడా నేను వాడుతున్న అట్లే ఉంటాయి, ఫుల్గా ఉన్నది ఏది ఉండదు అని చెప్పాను. కానీ వేరేది ఏదో కలిసి ఉంటుందిలే అని చెప్పి ఇంకా ఆ అట్ట తీసి పక్కన పెట్టేస్తుంది కావ్య. అదంతా కూడా రుద్రాణి చూస్తుంది. అమ్మ కావ్య ఈ అట్ట తీసి పక్కన పెట్టేసిందా, పొరపాటుని ఇచ్చేస్తుందేమో అనుకున్నాను, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పి ఇంకా రుద్రాణి ఇంట్లో ఉందన్న విషయం కావ్యకు తెలుసు. గబగబా వదిన ట్యాబ్లెట్లు వేసుకున్నావా అనగానే ఇప్పుడే కావ్య ఇచ్చింది అని చెప్పనేసరికి అయితే జ్యూస్ తీసుకొస్తానుండు వదిన అని చెప్పి జ్యూస్ తీసుకురావడానికి వెళ్తుంది. జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళేసరికి ఏం చేస్తున్నారు అంటే ట్యాబ్లెట్లు మిస్ అయ్యాయని జ్యూస్లో ఏదో కలపబోతున్నారన్నమాట అని చెప్పి ఇంకా కావ్య కలుపుతూ ఉండడం చాట్ నుంచి చూసి వెళ్ళి రాజుకి ఫోన్ చేస్తుంది. ఈ కావ్య ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ వెతుక్కుంటూ వచ్చిన అపర్ణకైతే రాజుకి ఫోన్ చేసి మీ అత్త రుద్రాని ఇంట్లో ఎందుకుందో తెలుసా? అత్తయ్య గారిని చంపడానికి. అత్తయ్య గారు చనిపోతే ఇప్పుడు నా మీదకే వస్తుంది కదా, మీ రుద్రాని అత్త కావాలనే ప్లాన్ చేసింది అని చెప్పనేసరికి నేను నమ్మను కావ్య, నువ్వేం చెప్పినా నేను నమ్మను, ఎందుకు వదిలేసే, మా అత్త ఏం చేయదు, మా అమ్మకేమీ కాదు, మా అమ్మకి ఏమన్నా అవుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని చెప్పి ఇంకా రాజ్ అయితే చెప్పేసరికి ఇంకా కావ్య మాటలు విన్న అపర్ణకైతే కావ్య ఏదైనా ఒకటికి రెండు సార్లు తెలుసుకున్న తర్వాతే కదా ఎదుటి వాళ్ళ మీద నింద వేస్తుంది, రుద్రాని ఆ పని చేసినా చేస్తుంది అని చెప్పి అనుకుంటూనే లోపలికి వచ్చేసరికి ఇంకా ఆ వదిన ఇదిగో జ్యూస్ అని చెప్పనేసరికి, వద్దు రుద్రాని నువ్వు గుడికి వెళ్ళు, నేను నన్ను చూసుకోవడానికి కావ్య ఉంది కదా, నువ్వెందుకున్నావు ఇక్కడ, వెళ్ళు గుడికి వెళ్ళు, నీ కొడుకు అక్కడ ఒంటరివాడైపోతాడు కదా అని చెప్పాను. కానీ పర్వాలేదు వదిన, నిన్ను మాత్రం కావ్య ఒకటి ఏం చూసుకుంటుంది, వంట కూడా చేసుకోవాలి కదా అని చెప్పనేసరికి జ్యూస్ తాగొదినా అని చెప్పాను. కానీ వద్దు నాకని చెప్పనేసరికి తాగు వదినా పర్వాలేదు అని చెప్పాను. కానీ వద్దు వద్దు నేను తాగను అని చెప్పాను. కానీ సర్లే అని చెప్పి ఇంకా నువ్వు తాగేసే రుద్రాని, జ్యూస్ తీసావు కదా కష్టపడి, నేను తాగకపోయినా నువ్వైనా తాగాలి కదా అని చెప్పాను. కానీ వద్దొదినా ఎందుకు నేను నువ్వు తాగట్లేదు, నేను తాగాల, నాకు కూడా వద్దు అని చెప్పాను. కానీ నువ్వు తాగు అని చెప్పనేసరికి తాగండి రుద్రాని గారు అంటూ కావ్య వస్తుంది. ఏంటి కావ్య? మా వదిన కోసం చేశాను, మా వదిన వద్దంది, ఇంకా నాకు తాగాలని ఎలా అనిపిస్తుంది, అయినా పైగా నేను గుడికి కూడా వెళ్ళాలి కదా అని చెప్పనేసరికి, ఓహో మీరు కొత్తగా ఉపవాసాలు కూడా చేస్తున్నారా, కడుపు నిండా తిని ముప్పొద్దులా పడుకోవడం తప్ప మీకు వేరే పనే ఉండదు, గుడికి వెళ్ళాలని ఉపవాసం చేస్తున్నారా అని చెప్పాను. కానీ అవును ఉపవాసమే చేస్తున్నాను అని చెప్పనేసరికి, ఉపవాసం చేస్తున్నారో ఈ ట్యాబ్లెట్లో ఏయో కలిపారో నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకన్నీ తెలుసు, మీరు ట్యాబ్లెట్లో ఏం కలిపారో కూడా నాకు తెలుసు అని చెప్పనేసరికి, ఏం కలిపాను, అయినా మా వదినకి హాని చేయాలని నేనెందుకు అనుకుంటాను అని చెప్పనేసరికి, ఎందుకు అనుకోరు, ఖచ్చితంగా అనుకుంటారు అని చెప్పాను. కానీ అనుకోను, కావాలంటే నువ్వు తాగే పాలని అనగానే జ్యూస్ నువ్వు తాగని చెప్పనేసరికి, వద్దు కావ్య అని చెప్పనేసరికి, లేదత్తయ్య రుద్రాణి గారు కలిపారని మీ అబ్బాయి నమ్మాలి అంటే నేను తాగి తీరాలి అని, వద్దు అని అపర్ణ ముందుకొచ్చేలోపే కావ్య గబగబా తాగేస్తుంది. తాగేయడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోవడంతో వెంటనే ఇంకా రుద్రాణి అయితే ఏం చేయాలో అర్థం కాదు. అపర్ణను ఏదో చెయ్యాలని ఇంకా పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసి తల మీద కొట్టడానికి ప్రయత్నించేసరికి ఇంకా వేరే పక్కన కర్ర ఉండేసరికి కర్రిచ్చుకుని రుద్రాణిని కొట్టేస్తుంది. రుద్రాణిని కొట్టడంతో కింద పడిపోతుంది రుద్రాణి. పడిపోయేసరికి ఇంకా వెంటనే రాజుకి ఫోన్ చేస్తుంది. ఏమైంది మమ్మీ అని చెప్పాను. కానీ ఇలా ఇలా జరిగిందని మొత్తం అంతా చెప్పేసరికి గబగబా పూజకి వెళ్ళిన వాళ్ళంతా కూడా వచ్చేస్తారు. వచ్చేయడంతో కావ్య ఇంకా స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. అంత పవర్ఫుల్గా కలిపేస్తుంది. అంటే చంపేయడానికి సిద్ధపడే కదా కలిపింది రుద్రాణి. సో ఆ మోతాదులో కలిపేసరికి కావ్యను గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. రుద్రాణిని మొహం మీద నీళ్లు కొట్టి పైకి లేపేసరికి ఇంకా అందరూ వచ్చేయడంతో రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటిది, అపర్ణోదిని చంపాలని నేను అడ్డంగా దొరికిపోయాను అని చెప్పి ఇంకా రుద్రాణి అనుకుంటుంది. కావ్యను హాస్పిటల్కి తీసుకువెళ్ళడంతో ఆ పాయిజన్ అంతా కూడా కక్కించేసరికి కావ్య స్పృహలోకి రావడానికి 24 గంటలు సమయం పడుతుందనగానే కావ్యను అలాగే హాస్పిటల్లో ఉంచి ఎంతో కోపంతో ఇంటికొస్తాడు. రావడంతో రుద్రాని చంప చెల్లుమనిపిస్తాడు. ఎందుకంటే అపర్ణ ముందే రాజుకి చెప్పాడంతో రుద్రాని చంప చెల్లుమనిపించి, అసలు మీ తల్లి కొడుకుల గురించి కళావతి నాకు చెప్పింది, నేనే నమ్మలేదు. నన్ను నా దగ్గర నమ్మకాన్ని పెంచుకోవడం కోసం కళావతి నువ్వు కలిపింది పాయిజన్ అన్న విషయం తెలిసి కూడా తాగిందంటే నేను ఎంత నమ్మకుండా కళావతిని బాధ పెట్టానో నాకు అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు తాతయ్య. మీరు కుటుంబంలో కలహాలు రాకుండా ఉండాలి, ఉమ్మడి కుటుంబంలో ఉండాలని నా దగ్గర మాట తీసుకున్నారు కదా. ఈ చీడ పురుగు అంటూ బయటికి వెళ్ళిపోతేనే మన కుటుంబం ఉమ్మడి కుటుంబంలా ఉంటుంది అని చెప్పనేసరికి, నీ ఇష్టం రాజ్, నీ దగ్గర మాట తీసుకున్నాను కదా, దానికోసం నువ్వు ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు అనేసరికి ఇంకా రాహుల్ రుద్రాణినైతే రాజు ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో రాహుల్ రుద్రాణిని వాళ్ళ కుట్ర గురించి రాజ్ ఇలాగే తెలుసుకుని బయటకి గెంటేయాలని మీరు కూడా కోరుకుంటా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.